Hi, welcome to N T V digital. Allu Arjun mega family మధ్య విభేదాలున్నాయని చాలా రోజులుగా టాక్ నడుస్తోంది. దీన్ని అధికారికంగా ఇరు కుటుంబాలు ప్రకటించకపోయినా వాళ్ళ మాటలను బట్టి ఇది స్పష్టంగా అర్థమవుతోంది. ఎన్నికల ముందు మొదలైన ఈ గ్యాప్ ఇప్పటికీ కంటిన్యూ అవుతున్నట్లు తెలుస్తోంది. అయితే ఇది ఇప్పట్లో ముగిసేలా కనిపించట్లేదు. పైగా ఈ గ్యాప్ అన్వాంటెడ్గా వచ్చింది కాదని, కావాలనే ఒక పద్ధతి ప్రకారం జరుగుతున్నదని తాజా పరిణామాలు చూస్తే అర్థమవుతోంది. ఇన్నాళ్ళు మెగా అల్లు ఫ్యామిలీలను వేరువేరుగా చూడలేదు ఇండస్ట్రీ. కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదు. ఆ ఫ్యామిలీలు కూడా మేం ఒక్కటే అని చెప్పుకునే పరిస్థితి చేయి దాటిపోయింది. అసలు ఈ కుటుంబాల మధ్య ఏం జరుగుతోంది? ఎందుకోసం ఇదంతా చేస్తున్నారు? Let's watch. నాకు ఇష్టమైతే వస్తా, ఏదైనా చేస్తా అంటూ తాజాగా allu arjun చేసిన కామెంట్స్ ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్గా మారాయి. అల్లు మెగా ఫ్యామిలీల మధ్య గ్యాప్కు allu arjun కామెంట్స్ మరింత అగ్గిరాజేశాయని అర్థమవుతోంది. My dear fans, మీరే నా ఆర్మీ. నా ఫ్యాన్స్ అంటే నాకు చాలా పిచ్చి. హీరోని చూసి చాలామంది ఫ్యాన్స్ అవుతారు, కానీ నేను నా ఫ్యాన్స్ని చూసి హీరోనయ్యా. నా నుంచి కొత్త సినిమా వచ్చి మూడేళ్లైనా మీరు చూపే ప్రేమ అస్సలు తగ్గలే. నన్ను ప్రేమించే వాళ్ళ కోసం నిలబడగలగాలి. మన అనుకున్న వాళ్ళ కోసం ఎంతవరకైనా వెళ్తా. ఇవి allu arjun ఇటీవల Maruthinagar Subrahmanyam cinema pre release ఫంక్షన్లో చేసిన కామెంట్స్. మెగా అల్లు ఫ్యామిలీల మధ్య ఈ మాటలు మరోసారి అగ్గిరాజేశాయి. మెగా ఫ్యామిలీతో తాడోపేడో తేల్చుకునేందుకే allu arjun సిద్ధమయ్యాడని, అందుకే ఇలా మాట్లాడారని చెప్పుకుంటున్నారు.
My dear fans, నా army, I love you, I love you, I love you అంతే. I love you, I love you, I love you, I love you. నా ఫ్యాన్స్ అంటే నాకు పిచ్చప్ప, నా ఫ్యాన్స్ అంటే నాకు పిచ్చి. Thank you. మనకు కావాల్సిన వాళ్ళు అనుకో, మా నాకు ఇష్టమైతే నేను వస్తా, నా మనసుకు నచ్చితే నేను వస్తా, అది మీ అందరు తెలిసిందే. ఏదైనా హీరోని చూసి అందరు ఫ్యాన్స్ అవుతారు, నేను నా ఫ్యాన్స్ చూసి హీరో అయ్యా.
పవన్ కళ్యాణ్ ఎన్నికల్లో ఘన విజయం సాధించి డిప్యూటీ సీఎం అయ్యారు. ఇటీవల ఆయన ఓ ఫంక్షన్లో చేసిన కామెంట్స్ allu arjun ఉద్దేశించే చేశారని కొందరు గోలపెట్టారు. పవన్ కళ్యాణ్ ఇప్పుడు A P deputy C M. Cinema ఇండస్ట్రీపై ఆయన ప్రభావం ఎంత ఉంటుందో అందరికీ తెలుసు. ఇప్పుడు ప్రభుత్వంలో కూడా ఆయన కీలక పాత్ర పోషిస్తున్నారు. ఇటీవల ఆయన మంత్రి హోదాలో అడవుల పరిరక్షణ గురించి మాట్లాడారు.
గతంలో సినిమాల్లో హీరోలు అడవులను కాపాడేవారు, వాటిని స్మగ్లింగ్ నుంచి కాపాడేవారు. కానీ ఈ రోజుల్లో అడవులను నరికి స్మగ్లింగ్ చేయడం ఫ్యాషన్ అయిపోయింది అన్నారు. allu arjun నటించిన పుష్ప సినిమాను ఉద్దేశించే పవన్ కళ్యాణ్ ఈ కామెంట్స్ చేశారని అందరూ చెప్పుకుంటున్నారు. ఎన్నికల సమయంలో allu arjun వైసీపీకి మద్దతు ఇవ్వడాన్ని పవన్ మర్చిపోలేదని, ఖచ్చితంగా బదులిస్తామని పవన్ ఫ్యాన్స్ చెప్తున్నారు. వాస్తవానికి ఈ సమ్మర్లోనే పుష్ప టూ రిలీజ్ కావాల్సి ఉంది. అయితే ఏపీలో పవన్ అధికారంలో ఉండడం, మెగా ఫ్యాన్స్ ఆగ్రహంతో ఉండడంతో ఇబ్బందులు ఎదురవుతున్నాయని భావించిన సినిమా యూనిట్ డిసెంబర్కు వాయిదా వేసింది.
Always there was a pain in me. My first awareness in the forest was the Kannada Kanteerava Sri Rajkumarji's uh, Gandhada Gudi. So Gandhada Gudi is all about protecting your forest. How a D F O, uh, forest officer safeguards the forest and from uh, smuggling. So I was in fact, I was sharing with my colleagues the other day with the, in Aranya Bhavan. I was sharing how the culture transformed. A hero was around uh, forty years back. He is someone who safeguards the forest. And now the hero is someone who does, who cuts away the forest and who is a smuggler. This we can understand. So Gandhada Gudi is all about safeguarding, and nowadays the current cinema, of course, I'm a part of the uh, cinema also. Most of the time I hate, I mean, I struggle to do such films. I said, am I sending the right message?
Allu mega ఫ్యామిలీల మధ్య గొడవ ఎన్నికలకు ముందు మొదలైంది. అప్పటి నుంచి ఇది రోజురోజుకు పెరుగుతూనే ఉంది తప్ప ఎక్కడా కాంప్రమైజ్ అయ్యే పరిస్థితి కనిపించట్లేదు. చిరంజీవి సోదరుడు పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ పెట్టిన సంగతి తెలిసిందే. తాజా ఎన్నికల్లో జనసేన పార్టీ టీడీపీ బీజేపీతో కలిసి బరిలోకి దిగింది. వైసీపీని ఓడించాలనే లక్ష్యంతో పవన్ కళ్యాణ్ పనిచేశారు. అయితే allu arjun మాత్రం ప్రచారం చివర్లో నంద్యాల వైసీపీ అభ్యర్థి శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి ఇంటికెళ్లి మద్దతు తెలిపారు. ఇది మెగా ఫ్యాన్స్కు అస్సలు నచ్చలేదు. అదే సమయంలో మాతో ఉంటూ ప్రత్యర్థులకు పనిచేసేవాడు మావాడైనా పరాయివాడే, మాతో నిలబడేవాడు పరాయివాడైనా మావాడే అంటూ నాగబాబు ట్వీట్ చేశారు. ఇది అల్లు అర్జున్ను ఉద్దేశించే ట్వీట్ చేశారని అందరూ అనుకున్నారు. ఆ తర్వాత ఏకంగా ట్విట్టర్ అకౌంట్ను డిలీట్ చేశారు. చిరంజీవి వారించడం వల్లే నాగబాబు వైదొలిగారని చెప్పుకొచ్చారు. ఆ తర్వాత మళ్ళీ యాక్టివేట్ చేశారు, కానీ పాత ట్వీట్ను మాత్రం డిలీట్ చేశారు. అప్పటి నుంచి ఈ గ్యాప్ నడుస్తూనే ఉంది. అల్లు మెగా ఫ్యామిలీల మధ్య గ్యాప్ అంతా సోషల్ మీడియాలోనేనని, లోపల వాళ్ళు చాలా బాగానే ఉన్నారని కొందరు చెప్పుకుంటూ వచ్చారు. అయితే ఆ కుటుంబాలకు అత్యంత సన్నిహిత వ్యక్తులు మాత్రం గ్యాప్ ఉన్నమాట వాస్తవమేనంటున్నారు. తెలుగు ఇండస్ట్రీలో బన్నీవాసు పేరు తెలియని వారుండరు. మెగా ఫ్యామిలీకి వీరాభిమానిగా పేరొందిన బన్నీవాసు ఇప్పుడు అల్లు అరవింద్ అండతో నిర్మాతగా మారారు. అటు పవన్ కళ్యాణ్ పార్టీలో కూడా ప్రచార కమిటీ చైర్మన్గా కూడా ఉన్నారు. ఇటీవల ఓ సందర్భంలో ఆయన మెగా అల్లు ఫ్యామిలీల మధ్య గ్యాప్ గురించి మాట్లాడారు. అందరూ కలిసే ఉండాలని చిరంజీవి కోరుకుంటారని, అయితే అప్పుడప్పుడు కొందరి నిర్ణయాల వల్ల ఇష్యూస్ రావడం సహజమని చెప్పారు. అయితే మేమంతా ఒక్కటే అని వాళ్ళంతా చెప్పేందుకు ఒక్క సందర్భం చాలని, ఆ సమయం రావాలని కోరుకుంటున్నానని బన్నీవాసు వివరించారు. ఇవన్నీ పాసింగ్ క్లౌడ్స్ మాత్రమేనన్నారు. అప్పటి వరకు సోషల్ మీడియాలో హడావుడి తప్ప గ్యాప్ గురించి ఎవరూ నోరు విప్పిన సందర్భాలు లేవు. అయితే బన్నీవాసు మాట్లాడిన తర్వాత ఆ గ్యాప్ నిజమేనని అర్థమైపోయింది.
మధ్యలో ఉన్న రిలేషన్స్ కానీ, వాళ్ళ ఫ్యామిలీలో జరిగిన సిచ్యువేషన్స్ కానీ, ఇవన్నీ ట్వంటీ ఇయర్స్ నుంచి చూస్తూనే ఉన్నాను నేను.
కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ వస్తాయి, అది వాళ్ళ ఇండివిజువల్ డెసిషన్స్ తీసుకున్నప్పుడు కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఫేస్ చేయవలసి వస్తాయి ఫ్యామిలీలో. ఎందుకంటే I know them very well. వాళ్ళ బాండింగ్స్ ఎట్లా ఉంటాయి, ఒక సిచ్యువేషన్ వస్తే ఒకరికొకరు ఎలా నిలబడతారు, ఒక సిచ్యువేషన్లో ఒకే ఒక సిచ్యువేషన్ చాలు ఇవన్నీ తీసేసి మేమందరం ఒకటే అని చెప్పడానికి. Just I'm waiting for that time అంతే. మేమందరం కోరుకునేది ఏంటంటే ఈ ఈ ఫ్యామిలీ ఎప్పుడు బాగుండాలి, బాగుంటుంది కూడా. ఇవన్నీ జస్ట్ పాసింగ్ క్లౌడ్స్ అంతే.
రెండు ఫ్యామిలీల మధ్య గ్యాప్ ఏ స్థాయికి చేరిందంటే ఫ్యామిలీ వాట్సాప్ గ్రూపుల్లో కూడా వైదొలిగేంత దూరం వెళ్ళిపోయింది. పైకి చెప్పకపోయినా సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో వాళ్ళ చేష్టలు ఆ గ్యాప్ను మరింత పెద్దవి చేస్తున్నాయి. సహజంగా చిరంజీవి ఎక్కడుంటే అల్లు అరవింద్ అక్కడ ఉండేవారు. కానీ ఇటీవలి కాలంలో చిరంజీవి వెంట అల్లు అరవింద్ కనిపించట్లేదు. పవన్ కళ్యాణ్ గెలిచిన తర్వాత చిరంజీవి ఇంట్లో గ్రాండ్గా సెలబ్రేషన్స్ చేశారు. ఆ సమయంలో కూడా అల్లు ఫ్యామిలీ అస్సలు కనిపించలేదు. పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారానికి mega family మొత్తం హాజరైంది. కానీ అల్లు ఫ్యామిలీ నుంచి ఒక్కరు కూడా రాలేదు. అంతేకాక ఫ్యామిలీ వాట్సాప్ గ్రూప్ నుంచి allu arjun, స్నేహారెడ్డి ఎగ్జిట్ అయినట్టు తెలుస్తోంది. అదే సమయంలో సాయిధరమ్ తేజ్ అల్లు అర్జున్ను సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో అన్ఫాలో చేశారు. తాజాగా చిరంజీవి బర్త్డే సందర్భంగా many happy returns of the day megastar Chiranjeevi అని ముక్తసరిగా ట్వీట్ చేశారు allu arjun. గతంలో మామయ్య అని సంబోధించేవారు. కానీ ఈసారి అలాంటి పదాలేం లేవు. ఏదో విష్ చేయాలి కాబట్టి చేశారు అన్నట్లుంది. దీనిపైన కూడా మెగా అభిమానులు ఫైర్ అవుతున్నారు. సోషల్ మీడియాలో కూడా ఫ్యాన్స్ మధ్య గ్యాప్ బాగా పెరిగిపోయింది. mega fans, అల్లు ఫ్యాన్స్ ఇద్దరూ పోటాపోటీగా కౌంటర్లు వేసుకుంటున్నారు. ఇంద్ర రీ రిలీజ్ సందర్భంగా థియేటర్లలో బన్నీ పేరు మార్మోగింది. చిరంజీవికి శివాజీ వెన్నుపోటు పొడిచే సందర్భంలో బన్నీ బన్నీ అని ఫ్యాన్స్ అంతా గోల చేశారు. బయట కూడా allu arjun మెగా కాంపౌండ్ నుంచి బయటకు వెళ్ళిపోతేనే బెటర్ అని మెగా ఫ్యాన్స్ చెప్తున్నారు. ఇప్పటి వరకు అల్లు అర్జున్కు బ్యానర్లు కట్టేవాళ్లమని, ఇప్పుడు ఆ ఖర్చులు మిగులుతాయని సెటైర్లు వేస్తున్నారు. అంతకుముందు సరైనోడు బ్లాక్ బస్టర్ ఈవెంట్లో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అంతా పవర్ స్టార్ పవర్ స్టార్ అని గోల చేశారు. పవన్ కళ్యాణ్ గురించి చెప్పాలని డిమాండ్ చేశారు. దీంతో చిర్రెత్తిపోయిన allu arjun నేను చెప్పను బ్రదర్ అని కుండ బద్దలు కొట్టేశారు. అప్పటి నుంచి అల్లు అర్జున్ను పవన్ ఫ్యాన్స్ ట్రోల్ చేయడం మొదలుపెట్టారు. అల్లు అర్జున్కు పొగరు ఎక్కువైందని ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే అంతకు ముందే సైరా నరసింహారెడ్డి ప్రీ రిలీజ్ ఈవెంట్లో అల్లు అరవింద్ మైక్ అందుకోగానే వద్దు వద్దంటూ మెగా ఫ్యాన్స్ గోల చేశారు. ఎవరికీ తెలియని ఒక విషయం చెప్తా అని అల్లు అరవింద్ రిక్వెస్ట్ చేసినా మెగా ఫ్యాన్స్ వినిపించుకోలేదు. దీన్ని అల్లు ఫ్యాన్స్ ట్రోల్ చేస్తున్నారు. గొడవలు మొదలుపెట్టింది ఎవరో ఇప్పటికైనా అర్థమైందా అని ప్రశ్నిస్తున్నారు. మెగా అల్లు ఫ్యామిలీల మధ్య గ్యాప్కు ఒక ప్రధాన కారణం ఉన్నట్టు తెలుస్తోంది. మెగా కాంపౌండ్ నుంచి బయటకు వచ్చేందుకే అల్లు ఫ్యామిలీ ఇలా చేస్తుందనే టాక్ నడుస్తోంది. ఇన్నాళ్ళు మెగా లెగసీకి తమ కుటుంబమే కారణమనే ఫీలింగ్లో అల్లు ఫ్యామిలీ ఉన్నట్లు సమాచారం. మెగాస్టార్గా పేరొందిన చిరంజీవి అల్లు రామలింగయ్య అల్లుడనే విషయం అందరికీ తెలిసిందే. తమ ఇంటి బిడ్డను చేసుకున్న తర్వాతే మెగాస్టార్ దశ తిరిగిందనే ఆలోచనలో అల్లు ఫ్యామిలీ ఉన్నట్లు సమాచారం. మెగా లెగసీ అంతా తమ చలవేనన్న భావనలో వాళ్ళు ఉన్నట్లు తెలుస్తోంది. అందుకే మెగా కాంపౌండ్ నుంచి బయటకొచ్చి అల్లు బ్రాండ్ నిలబెట్టాలనే ఆలోచనతో allu arjun పనిచేస్తున్నారని కొందరు చెప్తున్నారు. అందులో భాగంగానే మెగా ఫ్యామిలీపై అడపాదడపా ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారని అభిప్రాయపడుతున్నారు. అల్లు అస్తిత్వాన్ని నిలబెట్టడం కోసమే allu arjun అన్ని విధాలా ప్రయత్నిస్తున్నారని, మున్ముందు కూడా ఇది కొనసాగవచ్చని ఆ కుటుంబ సన్నిహితులు కొందరు చెప్తున్నారు.
అల్లు బ్రాండ్ను విస్తృతపరచడం కోసమే సొంతంగా ఓటీటీ ప్లాట్ఫామ్ పెట్టడం, అల్లు పేరిట స్టూడియో ఏర్పాటు చేస్తున్నారని చెప్పుకుంటున్నారు. అల్లు మెగా ఫ్యామిలీ వారిని క్షుణ్ణంగా పరిశీలిస్తే అస్తిత్వ పోరాటమేనని అర్థమవుతోంది. అల్లు ఇంటి అల్లుడైన తర్వాతే మెగాస్టార్ దశ తిరిగిందనే ఆలోచనలో ఉంది అల్లు ఫ్యామిలీ. కానీ ఇప్పుడు మెగా ఫ్యామిలీ లెగసీ మాటను బతకాల్సి వస్తుందనే భావనలో ఉంది. అందుకే తమ సొంత బ్రాండ్ను నిలబెట్టుకోవాలని తపిస్తుంది. allu arjun కామెంట్స్ ఏదో గాలివాటాను చేస్తున్నవి కాదు, ఒక ప్లాన్ ప్రకారమే ఆయన మాట్లాడుతున్నట్లు ఆయన సన్నిహితులు చెప్తున్నమాట. మరి ఈ బ్రాండ్ వార్ ఏ స్థాయికి వెళ్తుంది, ఎక్కడ ఫుల్ స్టాప్ పడుతుందనేది వేచి చూడాలి. ఇలాంటి ఆసక్తికర కథనాల కోసం NTVని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
మెడికవర్తో మీ మాతృత్వ కలలను సాకారం చేసుకోండి. ఇప్పుడు ఐఓఐ పై యాభై శాతం, ఐవీఎఫ్ పై ఇరవై వేల తగ్గింపు మరియు పొందండి ఉచిత కన్సల్టేషన్తో పాటు ఫ్రీ అల్ట్రాసౌండ్ స్కానింగ్.